మరి ఒక మాట మనము చూసుకుందాము. చూడండి, 116 చదువుకుందాము. 116 చదువుకుందాము. ఎస్, అందరము శ్రద్ధతో కలిగి ఉందాము. వాక్యము దేవుడే ఉన్నాడు, దేవుడు వాక్యమే ఉన్నాడు. చదివేవాళ్ళు దయచేసి చదివేవాళ్ళు చక్కగా హల్లెలూయా.
యెహోవా నా మొరను, నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
యెహోవా నా మొరను, నా విన్నపములను ఆలకించి ఉన్నాడు.
కాగా నేను ఆయనను ప్రేమించుచున్నాను.
కాగా నేను ఆయనను ప్రేమించుతున్నాను.
ఆయన నాకు చెవియొగ్గెను.
ఆయన నాకు చెవి యొగ్గెను.
కావున నా జీవిత కాలమంతయు నేను ఆయనకు మొరపెట్టెదను.
అవునా నా జీవిత కాలమందు ఆయనకు ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
ఎందుకు ఈ మాటలు దేవుడు మాకు తెలియజేస్తున్నాడండి? హల్లెలూయా.
హల్లెలూయా.
జీవిత కాలమందు ఆయనకు మొరపెడతారంట. హల్లెలూయా. మనమైతే హల్లెలూయా, ఏదైనా వడదడుకు వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు కష్టము పోకపోతే, వడదడుకులు తొలగిపోకపోతే జీవితకాలమందు ఈ క్రైస్తవులు ఈ లోకములో ఉండలేకపోతున్నారు. హల్లెలూయా. అందుకోసమే ఆ భక్తుడు అంటున్నాడు, ఆయనకి నేను మొరపెడుతున్నప్పుడు ఆయన చెవేగ్గాడంట. హల్లెలూయా. చూడండి, దేవుడికి అసాధ్యం ఏం లేదండి. మనము మొరపెడుతున్నప్పుడు దేవుడికి అసాధ్యమేమి లేదు. దేవుడు మన మొర ఆలకిస్తుంటాడు. కానీ దేవుడు మనకి ఆలకించినప్పుడు మనం ఏం చేయాలంట అంటే జీవితకాలమందు
ఆయన ప్రేమించుతున్నాడు. ఆయన జీవితకాలం చెవియొగ్గెను.
ఆమేన్. హల్లెలూయా. అందుకోసం జీవిత కాలమందు దేవుడు ప్రేమించాలంటే హల్లెలూయా, నువ్వు ఎలాగుండాలంటే దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి.
మొరపెట్టదు.
హల్లెలూయా. ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయనతో కలిసి ఉండాలి. హల్లెలూయా. ఆయన ఎంత ప్రేమ చూపిస్తున్నాడో మనము కూడా అలాంటి ప్రేమ చూపిస్తుండాలి క్రైస్తవుల ప్రతి ఒక్కరము. హల్లెలూయా. అలసిపోతున్నప్పుడు ఒక ప్రేమ, సంతోషం ఉన్నప్పుడు ఒక ప్రేమ. హల్లెలూయా. రకరకాలైన ప్రేమలు మనుషుల్లో కలుగుతా ఉంటాయి, కానీ ఆయనలో ఎప్పుడు ఒకటే ప్రేమ అండి. హల్లెలూయా. ఆయన ప్రేమ ఆకాశము భూమియు సమస్తము అయ్యేంత వరకు ఆయన ప్రేమ ఎక్కడ తొలగిపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆకాశమా నా సింహాసనమా, భూమి నా పాదపీఠమా అనుకున్నాడు. హల్లెలూయా. ఆయన ఆకాశంలో తన సింహాసనంలో ఉంటాడనే సంగతి ఎంతమంది తెలుసా అండి? హల్లెలూయా. ఆయన ఆకాశంలో తన సింహాసనంలో ఉంటాడంటే ఆయనను నమ్మిన తర్వాత నీకొకగా సింహాసనం ఉంటుందనే గుర్తెరగాలి. హల్లెలూయా. ఈ లోక సంబంధమైన సింహాసనాలు, ఈ లోక సంబంధమైన ఇవి మనకి ఎమ్మటి రావు, కానీ దేవుని యొక్క సంబంధమైన ఒక సింహాసనము నిన్ను విడిచిపోలేదు. హల్లెలూయా. నీ బ్రతుకు దినములన్నీ క్షేమంగా ఉంచుతుంటాడు. నీ ఆరోగ్య విషయాలలో దేవుడు తోడుగా ఉంటాడు. నీ కాలు జారిపోకుండా, ఆయన నిన్ను కాపాడుతాడనే యొక్క నమ్మకము దేవుడు చెప్తుంటాడు. హల్లెలూయా. కానీ మనం ఏం చేస్తాం చెప్పండి? హల్లెలూయా. నేను బాగా పరీక్షిస్తుంటాను. అంటే నేనే నీతిమంతుని, లేకపోతే ప్రార్థన పరుణ్ణి, లేకపోతే నేనే బాగా తెలిసిన వాడిని చెప్పటాలేదు. కానీ దేవుని యొక్క వాక్యం ద్వారా మిమ్మల్ని తెలియజేస్తున్నాను. హల్లెలూయా. తెలియజేస్తున్నాను. చూస్తూ ఉంటే నేను ఒక్కొక్కళ్ళని. హల్లెలూయా. అంటే ఇక్కడ ఈ సంఘాన్నే కాదు, ప్రతి సంఘంలో నేను ఎంకరేజ్ చేస్తుంటుంటాను. హల్లెలూయా. ఎందుకు ఈ నామకార్థమైన జీవితం అవసరమా? హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు చాలీ చాలే బ్రతుకును దేవుడు కోరుకున్నాడు. మంచి బ్రతుకును కోరుకుంటాడు, మంచి జీవితాన్ని కోరుకుంటాడు, మంచి అలవాటుని కోరుకుంటాడు. హల్లెలూయా. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో ఎంతమంది అండి తల్లిదండ్రులను సన్మానించడం కంటే సంతోష పెట్టే ఒక మాట మాట్లాడుతున్నామా? హల్లెలూయా, హల్లెలూయా. అది కూడా కాదు. ఒక భార్యకు భర్త, భర్తకు భార్య అయిన తర్వాత ఒక్కోసారి మనము టెంప్ అయిపోతామంటాం. హల్లెలూయా. కానీ నీ స్థానము కలిగి ఉన్న నీ భార్యను నువ్వు ఎలా ప్రేమించాలంటే ఒక పువ్వులాగా ప్రేమించాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొంతమంది కనపడతారండి, తిన్నా తినకపోయినా నువ్వు తిన్నవా తినలేదని అడిగే వాళ్ళు కూడా ఉండారు. లేకపోతే ఏదైనా ఆరోగ్యము కొంచెం కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే నీకు ఎట్లున్నది అసలు ఏంటని అనరు కొంతమంది. హల్లెలూయా. ఏమైంది, నువ్వు బాగానే ఉన్నావు కదా. హల్లెలూయా. కానీ నీ దేవుడు అలాగ అనలేదండి. హల్లెలూయా. నువ్వు బాగానే ఉన్నావా అనలేదు. నా ప్రియ బిడ్డలు ఎక్కడ జారిపోతాడో, ఎక్కడ లోకంలో పాపంలో మునిగిపోతారో వారిని కాపాడేవాడు నేను, కునుకను నిద్రపోనంటాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందని. ఆయనంట కాపాడేవాడు కునుకడు నిద్రపోడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనమైతే ఒక్కొక్కసారి కునుకుతామంటాం, ఒక్కొక్కసారి నిద్రపోతామంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అలసిపోతామంటాం. హల్లెలూయా. నిజంగా నేను నిన్న కొన్ని విషయాలలో నేను బాగా అలసిపోయినానండి. ఈరోజు నేను నిలబడతానా నిలబడలేనని అంత అనిపించింది. ఈ బ్రదర్స్ కూడా వచ్చినప్పుడు చాలా నన్ను చూసి బాధపడ్డారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుడి బిడ్డలారా, దేవుడి కోసము బ్రతికేంత వరకు హల్లెలూయా మనం లేచి నిలబడి సహాయ శక్తి ఉన్నంత వరకు చేద్దాము దేవుని యొక్క కోసము. హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో మరి పట్టుగలిగి ఉందామనే యొక్క ఆశ తప్ప ఇంకా ఉండేది ఏం లేదండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, దేవుని మీద మనము నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. ఉంటున్నామా? నమ్మకంగా ఉంటున్నామా? స్వస్థతలప్పుడు నమ్మకంగా ఉంటున్నాం, బాగలేనప్పుడు నమ్మకంగా ఉంటున్నాం. హల్లెలూయా. ఏదన్నా కొన్ని కొన్ని ప్రాబ్లం వచ్చినప్పుడు నమ్మకంగా ఉంటున్నాం. ఈ మూడు ప్రాబ్లం జరగాగానే మనం ఏమంటాం? ప్రభు ఎవరు, ప్రభు ఎవరు, హల్లెలూయా అనేవాళ్ళు లేరంటవా? ప్రభువుని మర్చిపోతుంటారండి. ఏంటమ్మంటే పెద్దలు, మా లోకంలో బంధువులు, స్నేహితులు. హల్లెలూయా. నిన్ను ఎవరు ఆదుకోనే సమయంలో నిన్ను దేవుడు నిన్ను ఆదుకుంటే నువ్వు బాగైన తర్వాత నువ్వు ఎవరి పేరు చెబుతున్నావు?
హల్లెలూయా. నీ బంధువులు, నీ స్నేహితులు, నీ బలగమా నిన్ను రక్షించింది? హల్లెలూయా. నేను ఏ స్థితిలో ఉంచానో ఆ స్థితిలో దేవుడు ఉంచడానికి ఇష్టపడలేదు. నిన్ను ఒక స్థితికి దేవుడు మంచి చేస్తున్నప్పుడు దేవుడికి అనుకూలమైన దైవ చిత్తాన్ని నువ్వు నెరవేర్చుకోకుండా లోకం అనే ఆశతో మనం ఉన్నప్పుడు ఏమవుతుందంట? హల్లెలూయా, హల్లెలూయా. మనిషి కొడితే కనపడుతుందేమో కానీ దేవుడు కొడితే కనపడదండి. కనపడకుండా కొడతాడు తెలుసా? హల్లెలూయా. కనపడకుండా కొడతాడు, కనపడకుండా నష్టంలోనికి తీసుకెళ్తుంటాడు. గ్రహించరు చాలా మంది. నేను ఎక్కడ పొరపాటు చేశాను, ఎక్కడ తప్పిపోయాను, దేవుడు నన్ను బాగు చేసిన తర్వాత దేవుడికి విరోధమైన పనులు ఎక్కడ చేశాననే ఆలోచనలే ఉండరు కొంతమంది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ మన దేవుడు గొప్పవాడండి. ఆకాశమును భూమిని సమస్తమును చేసేంత వరకు ఆయన ఎక్కడ పొనకలేదు, నిద్రపోలేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రభు యొక్క యేసుక్రీస్తు యొక్క మాటలు ఇంకా చదవండి.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను.
మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, పాతాళపు వేదనలు పట్టుకొనినను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను.
అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యెహోవా నామమును బట్టి నేను మొరపెట్టి తిని.
అప్పుడు యెహోవా దయచేసి ఆమేన్, హల్లెలూయా. ఆ శ్రమ, ఆ కష్టం వచ్చినప్పుడు ఎవరు నామాన్ని పెట్టి మొరపెట్టారు? యెహోవా నామాన్ని పెట్టి మొరపెట్టారు. కష్టం వచ్చినప్పుడు నిజంగా నువ్వు మొరపెడుతున్నావా? నీకు బాధ వచ్చినప్పుడు నిజంగా మొరపెడుతున్నావా? ఆ భక్తుడు మొరపెట్టాడు. నువ్వు మొరపెట్టడానికి దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇవ్వలేదా? హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఏ విధంగా అయితే శ్రమలో, దుఃఖంలో, బాధలో ఎట్లా మొరబెట్టాడో నువ్వు కూడా మొరబెట్టడం ఆరంభించుకోవాలి. ఏదో మామూలు మొర కాదండి, ఏదో మందిరానికి వచ్చి వెళ్తున్నాం ఆ మొర కాదు. హృదయములో నుంచి చూస్తాడు దేవుడు. హల్లెలూయా. హృదయములో నుంచి చూస్తాడు మన యేసయ్య. హల్లెలూయా. ఆ హృదయము పరిశుద్ధంగా ఉంటే డాక్టర్లు చేయనంచింటిది దేవుడు చేసి చూపిస్తాడు. కిడ్నీ ప్రాబ్లమ్సా, బ్రెయిన్ ప్రాబ్లమ్సా, ఇంకా నీకున్న అవయవాల ఏ ప్రాబ్లమ్సా, నీ హృదయాన్ని చూసినప్పుడు, నీ హృదయంలో దాగు మచ్చ లేనప్పుడు దేవుడు గొప్ప కార్యములు చేస్తుంటాడు. డాక్టర్లు ఆశ్చర్యపడేటట్టుగా చేస్తుంటుంటాడు దేవుడు. హల్లెలూయా. అసలు ఎలా సాధ్యమైందని అడుగుతుంటుంటారు, ఆశ్చర్యంగా అనిపిస్తుంది అంటే. హల్లెలూయా, హల్లెలూయా. చూశారు కదా ఇంత సాక్ష్యం చెప్తున్నప్పుడు నీ మీద దేని మీద నమ్మకం ఉందో ఆ దేవుడికి నువ్వు ప్రార్థన చేసుకోమన్నారు కదా. హల్లెలూయా, హల్లెలూయా. ఇవాళ డాక్టర్లకే తెలిసిపోతుందండి. హల్లెలూయా. ఏదో లోకంలో చాలా మంది అనుకుంటారుగా, హల్లెలూయా, క్రైస్తవులని అవమానపరచాలి, క్రైస్తవులను నివసించాలి, క్రైస్తవులని మరి వాళ్ళని రకరకాలుగా బాధించాలని అనుకుంటారేమో. కానీ ఇవాళ కలెక్టరు క్రైస్తవుడే, డిఎస్పి క్రైస్తవుడే, ఈ ప్రపంచంలో గొప్ప మేధావులు క్రైస్తవులే, ఈ బైబిల్ కూడా రాయబడదు కూడా క్రైస్తవులే.
ఈ ప్రపంచానికి, ఈ ప్రజలకి ఏది కావాలన్నా కూడా క్రైస్తవుడే. నువ్వు వేసుకునే కోల్గేట్తో కూడా సహా కూడా క్రైస్తవుడే కనిపెట్టాడు. హల్లెలూయా. నీకు ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఉన్న ఒక లైట్ను కూడా కనిపెట్టింది క్రైస్తవుడే. ఈ లోకంలో చాలా మందికి తెలియదు. ఏదో క్రైస్తవుడంటే ఊది నోట్లేసుకోవటం కాదు, వాళ్ళని అవమానపరచటమే కాదు. హల్లెలూయా. క్రైస్తవుడు అంటే యవ్వన బిడ్డల్ని ఒక దారికి తీసుకొస్తాడు. క్రైస్తవుడు అంటే మరి అనేకమైన రోగాలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తుంటుంటారు క్రైస్తవులు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అవుతా ఉంది క్రైస్తత్వము. ఏ హాస్పిటల్ ఏ డాక్టర్ చూసినా కూడా క్రైస్తవుడే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వేమనుకుంటున్నావేమో, దేవుడు నీతో నాతో అందరితో మాట్లాడుతుంటాడు. దేవుడి కోసము మనం ఏదైనా త్యాగం చేయాలండి. హల్లెలూయా. దేవుడి కోసం త్యాగం చేయండి. హల్లెలూయా. మనము ఏమి వచ్చినప్పుడు తీసుకురాలేము, వెళ్ళేటప్పుడు కూడా ఏమి తీసుకుపోలేము. కానీ దేవుడికి త్యాగం చేసిన చరిత్ర మనకి లోకంలో మరి తరాలుగా మిగిలిపోతా ఉంటది. హల్లెలూయా. చూస్తున్నాం కదా, అక్కడక్కడ మందిరాల కోసం చూపిస్తుంటారు కదా, ఫలాని ప్రాంతంలో ఫలాని దేవుని సేవకులు, ఫలాని ప్రాంతంలో ఫలాని సంఘం, అది దేవుని యొక్క మందిరము ఆనాడు స్థాపించబడది. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ప్రపంచంలో ఇప్పుడు మరి గొప్ప మందిరము పేరు మరి వరంగల్లో. హల్లెలూయా, హల్లెలూయా. వరంగల్లో గొప్ప మందిరం అంట, 70 కోట్లు పెట్టి కట్టిస్తారంటండి. 70 కోట్లు. అది ఎవరిది? ప్రజలు దేవుని నమ్ముకొని ఇచ్చిన ప్రజల యొక్క ధన సహాయాన్ని బట్టి ఆ దేవుని సేవకుడు 70 కోట్లు పెట్టి ఆ మందిరాన్ని కట్టబడ్డాడు. హల్లెలూయా. ఆ ప్రపంచంలో మన దేశంలో అదేనంటండి ఇప్పుడు మందిరము. హల్లెలూయా. ఇంకా ఇంతకు ముందు బాగా పేరు పొందుకునే వాళ్ళము. హల్లెలూయా. మెదక్, హల్లెలూయా. మెదక్ చర్చి అంటే పెద్దది మన ఇండియాలో అనుకునే వాళ్ళము. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఇప్పుడు కరుణాపురం. హల్లెలూయా. ఆకలి తీరిపోద్దండి. హల్లెలూయా. మన ఇల్లు కంటే డబల్ డబల్గా శుభ్రతగా ఉంటా ఉంటది. అందుకోసమే మన ఇల్లు ఎలాగున్నా కూడా దేవుడి యొక్క మందిరము నీటిగా ఉండాలి. బాగుంది, మేము కూడా వెళ్దాం అనుకుంటున్నాం, కానీ కుదరటాలండి దయచేసి. హల్లెలూయా. ఎందుకంటే మరి అంటే కుదరటానికి సమయాన్ని తీసుకుంటే రేపైనా వెళ్ళగలుగుతాం, కానీ అది కూడా తలంపు ఉండాలి వెళ్ళటానికి కూడా. హల్లెలూయా. ఇక్కడికి వచ్చావంటే ఆయన తలంపు ఉన్నది. ఇక్కడికి వచ్చినావంటే ఏదో నీలో ఒక గొప్ప కార్యం ఉన్నది.
మేము కూడా వెళితే ఆ స్థలానికి ఏదో ఒక మెరాకీలు ఉంటుందండి. హల్లెలూయా. ప్రభు కోసము మనం ఏదైనా చేయగలగని లోకానుసారం కోసం ఏది చేయకూడదు. లోకానుసారం కోసం మనం ఏమి చేయకూడదు. ప్రభు కోసం నువ్వు ఏదైనా చెయ్యి. హల్లెలూయా. తన ఏదో అంటారు కదా సామెతలు. హల్లెలూయా. ప్రభు కోసము నువ్వు ఏదైనా చెయ్యి అంటే ప్రభు కోసం కూడా వాళ్ళకున్న ఆస్తులు కూడా అమ్మి ప్రభు కోసము ఖర్చు పెట్టిన మహా పండితులు ఉన్నారు బైబిల్లోనండి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే ప్రభు కోసము మనము ఏదైనా చెయ్యాలనే ఒక ఆశ, ప్రార్థన ప్రతి ఒక్కరికి ఉండాలి. అలాంటి కలిగి ఉన్న వారి జీవితంలో నువ్వు మొర పెడితే నీ మొర దేవుడు ఆలకిస్తాడు. హల్లెలూయా. నీ గుండె ప్రాబ్లమా, నీ బ్రెయిన్ ప్రాబ్లమా, నీ కిడ్నీ సమస్య, లేకపోతే ఇంకేం సమస్య, నీ కుమార్తె యొక్క సమస్య, నీ అలవాటుని, నీ పొరపాటుని, నీ తాతల తండ్రులున్న యొక్క పొరపాటుని, అది మనకు తెలియకుండా రహస్యంగా ఆ పాపాలు మన వర్తించి మన కుటుంబంలో సర్వమైన లోకములో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే వాటిని నువ్వు ముందు ఒప్పుకోవాలి. హల్లెలూయా. ఒప్పుకుంటున్నారా? మనం చేసిన చిన్న తప్పులు ఏమైనా ఒప్పుకుంటున్నారా? హల్లెలూయా. అమ్మ అలా కాదు, ఇలా చేయకూడదు, అట్లా చేస్తున్నామంటే అయ్యగారు అలాగనే చెబుతాడు మీకే. హల్లెలూయా. అయ్యగారు ఇట్లనే చెబుతుంటారు అంటారు. హల్లెలూయా. అయ్యగారు కాదండి, దేవుని వాక్యం చెబుతా ఉన్నది. హల్లెలూయా. అందుకోసమే మన పిల్లల్ని మనం ప్రభు వైపు తిప్పుతూ ఉండాలి, వాళ్ళని పాటలు పాడిస్తుండాలి, వాళ్ళ దేవుని మందిరంలో కూకోబెడుతుంటుండాలి. వచ్చిన ఒక 3 గంటలు కూడా మన పిల్లలు ఎక్కడున్నారు, మందిరాలు ఉన్నారా, బయటకు వెళ్తున్నారా, ఎక్కడున్నారా అనేది కూడా అది మనమే కనిపెట్టుకుంటుండాలి. ఉంటున్నారా అలాగా? హల్లెలూయా. జాగ్రత్త అండి, టెక్నాలజీలు పెరిగిపోయినాయి ఈ లోకంలో. ఇప్పుడు 10 సంవత్సరాలు దాటితే కథం. హల్లెలూయా. ఒక స్త్రీలు కానీ ఒక పురుషులు కానీ, హల్లెలూయా, అప్పుడు 18 సంవత్సరాలు వచ్చినాయంటే ఇంకా చిన్నోడే, చిన్న పిల్లగాడే అనుకునే వాళ్ళం. ఇప్పుడు 10 సంవత్సరాలు వస్తే కథం, 18 సంవత్సరాలు కాదు 24 సంవత్సరాలు వచ్చిన వ్యక్తిలాగా అయిపోతున్నారు. జాగ్రత్త అండి. మన చేతుల్లో మనము, పిల్లలు మనలో ఉన్నారు, మనమున్నాం కనుక మనం ఏ మార్గంలో నడుస్తున్నామో ఆ మార్గంలో మనము నడిచినప్పుడు వాళ్ళు తిరిగి మనతో వచ్చినప్పుడు వాళ్ళ జీవితాలు చక్కగా ఉంటా ఉంటాయి. హల్లెలూయా. అందుకోసమే ఇంకా చూడండి,
యెహోవా సాధువులను కాపాడువాడు.
యెహోవా సాధువులను కాపాడేవాడు.
నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను.
నేను కృంగి ఉండగా ఆయన రక్షించెను.
నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు.
నా ప్రాణమా, యెహోవా క్షేమము
తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము.
తిరిగి
మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా, నా కన్నులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు.
మరణము నుండి ఆమేన్. హల్లెలూయా.
చూడండి, మన పాదములో జారినా కూడా తప్పించే ఒక శక్తి దేవుళ్ళో ఉన్నదండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇలా మనం చూసుకుంటే, ఇలా చూస్తున్నప్పుడు ఇలాగా ప్రజలు నిజంగా యవనస్తులు యవనస్తురాళ్ళు తప్పించలేని పరిస్థితుల్లో ఉంటున్నారు. ఎన్నో వడదడుపులు క్రైస్తవులకు వచ్చినప్పుడు ఎన్నోసార్లు దేవుడు తప్పిస్తున్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మార్కు సువార్తలు కూడా 1:32 వచనం చదవండి. మార్కు సువార్తలో 1:32 వచనం తొందరగా చూసుకుందాము. హల్లెలూయా.
సాయంకాలము ప్రొద్దుగూకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యొద్దకు తీసుకొని వచ్చి పట్టణమంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను.
సాయంకాలము పొద్దుగూకినప్పుడు జనులు సకల రోగులను దయ్యము పట్టిన వారిని ఆయన వద్దకు తీసుకొని వచ్చి పట్టణమంతయు
ఆయన నానా విధమైన రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టును.
ఆయన ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కువ సమస్యలు ఎప్పుడు వస్తాయండి? పొద్దంతా బాగానే ఉంటాం కదా, పొద్దంతా బాగానే ఉంటాము. సాయంత్రం అయ్యేసరికి కొన్ని సమస్యలు ఎదురవుతా ఉంటాయి. హల్లెలూయా. ఏ సమస్య అయినా సరే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. భార్య పిల్లల కుటుంబంలో కూడా సాయంత్రమే మొదలవుతా ఉంటాయి కదా. సమస్యలు పొద్దున్న దానికి రావండి, సాయంత్రము పొద్దుకేసరికి వాడికి సందు. హల్లెలూయా. వాడు మనని బలహీనపరచాలని వాడు ఎప్పుడూ పొంచి చూస్తుంటుంటాడు. హల్లెలూయా. దేవుడి బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు వాడికి సందీయకుంటుండాలంటే వాక్యానుసారమైన జీవితాన్ని మనము కట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యం అనే దస్తిని మనము కట్టుకోవాలండి. హల్లెలూయా. వాక్యం అనేది దస్తి ఎక్కడ కట్టుకునేది? పైన బండ్లక, లేకపోతే ఇంటి గుమ్మాలక, లేకపోతే హల్లెలూయా మెల్లలనా? హల్లెలూయా, హల్లెలూయా. లోన బాగుండరు కానీ పైన మాత్రము చూపులకి కనపడతా ఉంటారు. హల్లెలూయా. అబ్బో గొప్పగా చెప్పుకోవటానికి కనపడతారు, కానీ దేవుడు ఎక్కడ కనిపెడతాడంట? లోన కనిపెడతాడండి. పైన కనిపెట్టాడు, లోన కనిపెడతాడు. లోన కనిపెట్టే దేవుడికి నువ్వు భయపడాలి. పొద్దుగూకినప్పుడు సమస్యలు వస్తాయని ప్రభు చెబుతున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. పొద్దంతా మనం పనికి పోయి వచ్చినప్పుడు, పొద్దంతా ఉద్యోగం పోయి వచ్చినప్పుడు, పొద్దంతా మనం ఏదో ఒక పని చేసినప్పుడు, ఆ సాయంత్రమైనప్పుడు నానా విధమైన రోగాలు అప్పుడే మొదలవుతూ ఉంటాయి. హల్లెలూయా. అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు 30 వచనం చదివినానా? అందులోనే
అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆయన గురించి ఆయనతో చెప్పిరి.
సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే ఆయన గూర్చి ఆయనతో చెప్పెను.
ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను.
ఆయన ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి ఆమేన్, హల్లెలూయా. ఎవరంట? సీమోను అత్త జ్వరముతో ఉన్నప్పుడు మరి ఆమె దగ్గరకు వచ్చి చేయి పట్టి లేవనెత్తాడంట.
ఆమెను లేవనెత్తి అంతట జ్వరం ఆమెను
వదిలిపోవును. హల్లెలూయా. ఆమె రోగము సఫలమైపోయింది, స్వస్థపడుతుంది. నీవు కూడా అలాంటి సమస్యతో ఒకవేళ ఉన్నావా? అలాంటి పీడించబడుతున్న అపవిత్రతలో దురాత్మలో ఉన్నావా? ఈరోజు సీమోను అత్తని దేవుడు స్వస్థపరిచినట్టుగా నీ కుమార్తెని స్వస్థపరుస్తాడు. నీలో నమ్మకం ఉందా? హల్లెలూయా. నీలో జారత్వము కానీ, అపవిత్రతమైన కానీ, లోభత్వమైన కానీ, ఇంకా తెలియకుండా ఏదైనా దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదైతే ఉందో అక్కడ నువ్వు ఒప్పుకో. దేవుడు ఈ రోజు నుంచి నీ కుమార్తె రేపు మంచి నీలాగా నిలబడతావంటది, నువ్వు సంతోషిస్తావంటావు. సహోదరి, ఇంత దూరం వచ్చావంటే ఏదో ఆశమాసలతోని ఏదో కాదు, కానీ నీ జీవితంలో ఒక పరీక్ష ఉన్నది. హల్లెలూయా. నీ కుటుంబంలో ఒక పరీక్ష ఉన్నది. ఆ పరీక్ష అదేంటో నీకు తెలుస్తుంది. అది దేవునికి వ్యతిరేకమైనది ఆయుధము అక్కడ వరిజిల్లదు. అది తీసేసుకో ఈ రోజు నుంచి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు సీమోను అత్తని జ్వరముతో ఉన్నప్పుడు ఆమె లేపి లేవనెత్తినట్టుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉన్నది. 23వ వచనం చూడండి. 23.
ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మను పట్టిన మనుషుడు ఒకడు ఉండెను.
ఆ సమయమున వారి సమాజ మందిరములో మనుషుడు అక్కడ ఉండను.
వాడు నజరేయుడగు యేసు మాతో నీకేమి, మమ్ము నశింపజేయుటకు వచ్చితివా?
వాడు నజరేయుడు ఒకడు యేసు మాతో నీకేమి వచ్చితివా?
నీవెవడివో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసెను.
ఎవడవో నాకు తెలియను.
అందుకు యేసు ఊరుకుండుము, వారిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వారిని.
ఊరుకున్నాము. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరూ ఆమేన్ అనండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ గద్దించినట్టే ఆమెలో నుంచి అపవిత్ర ఆత్మ వెళ్ళిపోయినట్టుగా కనబడతా ఉంది. ఇక్కడ అపవిత్రత ఆత్మతో పట్టుకొని వచ్చిన ఆ దయ్యం ఉంటదంట ఇంకా. హల్లెలూయా. మళ్ళా వారములో ఎలా ఉంటుందంటే హల్లెలూయా, అద్భుతమైన రీతిలో దేవుడు తలగా ఉంచబోతుంటాడు. నమ్ముతున్నారా? హల్లెలూయా. ఏ సమస్యతో వచ్చినారో ఆ సమస్య నుంచి ప్రభు దర్శిస్తున్నాడండి. బైబిల్ వాక్యాన్ని బట్టి ఈ వాక్యము వింటుంటేనే, ఈ వాక్యముల నుంచి చిన్న చిన్న మర్మాలు చెబుతుంటేనే దేవుడి కార్యాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా. అద్భుతాలు జరుగుతా ఉంటాయి. ఏడుచుకుంటూ వచ్చావేమో, బాధపడుకుంటూ వచ్చావేమో, ఇంకా రకరకాలైన వేదనతో నువ్వు వచ్చినావేమో. నువ్వు దేవుడికి నీ జీవితాన్ని అనుకూలమైన నీ జీవితానికి ప్రభుకు నువ్వు సమర్పించుకో. హల్లెలూయా. ఏం కనపడొద్దంట మన జీవితాల్లో? డాగు మచ్చ ఏది కనపడవద్దు కదా. మనం వేసుకున్న వస్త్రాల మీద కనీసం ఒక టీ పడితేనే, ఒక అన్నం తింటుంటే ఒక కూర మెతుకులు పడితేనే దాన్ని ఉంచుకుంటామా? హల్లెలూయా. అది పోయేంత వరకు మనం కడిగేస్తామంటాం. దేవుడికి ఇష్టంగానే అలా చేస్తుంటారా? చేస్తారమ్మా? ఇట్లా చెబుతే అట్లా చూస్తుంటారు, నాకు తెలుసు. మీరు ఎలా చూస్తున్నారో నాకు తెలుసు. ఈ మాట చెప్పేసరికి వాక్యంకు వాళ్ళు మనసు పెట్టరు చాలా మంది. కొంతమంది అబ్బా దేవుడు నాతో మాట్లాడింది నిజమే, చేయరాని పనులు చేస్తే దేవుడు క్షమించడు అనే మనసు రాదు. హల్లెలూయా. ఇదేదో మామూలుగా సింపుల్గా దీన్ని సింపుల్గా తీసేస్తుంటే ఇది సింపుల్ కాదండి, ఇది మామూలు కాదు, సీరియస్. హల్లెలూయా. సీరియస్గా నేను చెబుతున్నాను, దేవుడికి ఇష్టంగా ఇది ఏది చేస్తావో అది నీ జీవితాల్లో నెమ్మది తీసుకురాదు. నమ్మకపోతే నమ్మకాకు. హల్లెలూయా. నమ్మకపోతే నిన్నెవరు నమ్మించి తీసుకొని బలవంతంగా తీసుకురాలేదు. నమ్మితే సంపూర్ణంగా నమ్ము, నమ్మకపోతే నమ్మకుంటుండు. రెండు పడల మీద నువ్వు కాలేసి ఈ లోకము దేవుడని మూడు వైపులు తిరిగితే నీవే కాలు జారి పడతావంటావు. హల్లెలూయా. హల్లెలూయా. దేవుడేమో నీ కాలు జారనేను అని దేవుడు చెబుతున్నాడు. నీకు నీవే నా కాలు జారినా పర్వాలేదు, నేను ఇలాగనే ఉంటాను. హల్లెలూయా. మనుషుల్లో వచ్చే కొన్ని కొన్ని ఆలోచనలు అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు. యెషయా గ్రంథంలోంచి 58:3 వచనం చదవండి. యెషయా గ్రంథం నుంచి 58:3. నేను ఈ వాక్యంతో ముగిస్తానండి. దయచేసి ఇంకొక వారంలో కొన్ని రిఫరెన్స్ మీకు తెలియజేస్తాను.
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు?
యెషయా గ్రంథం అదేనా? నువ్వు ఎందుకు చూడవు?
మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
మా ప్రాణములను ఆయాసపరచుకునగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని ఆ ఆ ఆ ఆ ఆ
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసము ముందురు.
ఆ ఉందురు.
మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు.
ఆ ఆ ఆ ఉమ్
అటు ఉపవాసము నా కన్నులు అనుకూలమా?
ఉమ్
మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టుదేనా?
ఉమ్ ఉమ్
ఒకడు జమ్ము వల్లే తల వంచుకొని గోనెబట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చోట ఉపవాసమా?
ఉమ్
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నీ నేర్పరచుకున్న ఉపవాసము కదా.
ఆ ఆ
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పించుకున్నటయు, దిక్కుమాలిన బీదలను ఇంట చేర్చుకున్నటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
ఆమేన్. హల్లెలూయా. ఉపవాసములండి, ఉపవాసముల క్వాలిటీలు అండి తెలుసా? ఉపవాసము ఉన్నావు అంటే నువ్వు ఎలాగుండాలి? దేవుడు మన ఉపవాసంగా ఉండటానికి దేవుడు పుట్టించిండా? బలంగా ఉండటానికి ఆకుకూరలు, కావాల్సిన మంచి ఆహార పదార్థాలు దేవుడు ఇచ్చిండు. మంచిదే, ఉపవాసము ఉండటం వల్ల తప్పు కాదని చెప్పటాలండి. ఉపవాసములో ఏదైనా మనం సాధించగలగచ్చు, కానీ ఉపవాసములో క్వాలిటీ దేవుడు మనకి చూపిస్తున్నాడు. హల్లెలూయా. ఉపవాసం ఉండి అత్తని తిట్టమన్నాడా? ఉపవాసం ఉండి భర్తని కొట్టమన్నారా? ఉపవాసం ఉండి భర్తని బూతులు మాట్లాడమన్నారా? హల్లెలూయా. అది నాకు ఇష్టంగానే ఉపవాసం అన్నాడు. కానీ ఉపవాసం అంటే ఎలాగుండాలంటే భోజనము ఒక పూట భోజనం లేని వారికి భోజనం పెట్టమని, మరి వాళ్ళకు వస్త్రము లేకపోతే వాళ్ళకు ఒక వస్త్రాన్ని ఉపవాసం చేసిన దానికంటే డబుల్ అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ సహసహకారము ఎవరైతే బీదగా దీన దరిద్రగా బాగా ఎవరైతే ఉన్నారో మిక్కిలుగా ఉన్నారో వారికి నీ సహాయాన్ని నువ్వు సమర్పించు. హల్లెలూయా. అది ఉపవాసం అండి. హల్లెలూయా. ఆనాడు కుష్టి రోగులకు మరి కొంతమంది క్రైస్తవులు దేవుని సువార్త చేసుకుంటూ కూడా వాళ్ళకి అన్నం మెతుకులు తినిపించారండి. హల్లెలూయా. అదే ఉపవాసం. హల్లెలూయా. ఇలా మనం మన పక్క మట్టి ఆటోలో ముసలమ్మ కూకుంటే ఏమంటాం? హల్లెలూయా. జరుగు జరుగు అంటాం, లేకపోతే ఇంకొక ఆడ కూకుంటానికి ఇష్టపడతాం. హల్లెలూయా. కానీ మన దేవుడు అలా కాదండి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడైనప్పటికైనా నీ బలహీనతలను అన్నిటి మీద ఆయన ఒక కృప చూపిస్తాడు. హల్లెలూయా. ఆయన ఎక్కడ రోతపడడు. హల్లెలూయా. ఆయన ఎక్కడ రోషం పెంచుకోడు. ఆయన ఎక్కడ కుంగిపోడు. నిన్ను లేవనెత్తటానికి బలంగా ఉంటాడు. హల్లెలూయా. ఆయన మాటిండు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. నువ్వు అనుదినము దేవుడు సన్నిధిలో నువ్వు గడుపు, ఆశ కలిగి ఉండు, ప్రేమ కలిగి ఉండు, మంచి పట్టుదల కలిగి ఉండు. అది ఉపవాసం. హల్లెలూయా. ఉపవాసం అంటే క్వాలిటీ ఉంటుందండి. ఉపవాసం ఉండాలి, అది మంచిదే. ఉపవాసం ఉండద్దని చెప్పటం లేదు, కానీ ఉపవాసంలో కూడా ఒక క్వాలిటీ ఉంటుంది. హల్లెలూయా. మనం పొద్దంతా కూడా పని చేయకూడదు కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పొద్దంతా పని చేసి వచ్చి కోపంతోని రగులుకొని మనము నెమ్మది ఉంటుంది కదా. హల్లెలూయా. ఉపవాసం అంటే మరి గోనె పట్ట కట్టుకోవాలి. ఆనాడు అలా కట్టుకొని ప్రార్థన చేస్తున్నారండి. చాలా మంచిదండి, మంచిది. ప్రభు యొక్క యేసుక్రీస్తు ఇంకొక మాట చెప్పి నేను ముగించుకుంటాను. యిర్మీయా గ్రంథంలో 31:9 వచనం చదవండి. యిర్మీయా గ్రంథంలో 31:9.
వారు ఏడ్చుచూ వచ్చెదరు.
ఏడ్చుతూ వచ్చెదరు.
వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును.
ప్రార్థించుతుండగా ఆమేన్. హల్లెలూయా. ఏడ్చుకుంటా వచ్చెదరు.
వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను.
ప్రార్థించుతుండగా నడిపించెదను.
వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ళ కాలువల యొద్ద వారిని నడిపింతును.
త్రొట్టిల్లకుండా
ఇశ్రాయేలుకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? జనులారా, యెహోవా మాట వినుడి. దూరమైన ద్వీపములలోని వారికి దాని ప్రకటింపుడి. ఇశ్రాయేలును చెదరగొట్టిన వాడు వారిని సమకూర్చి.
ఆమేన్. లేచి నిలబడదామండి ఒకసారి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఈరోజు వింటున్న వాక్యము ప్రభు సన్నిధిలో మనం కలిగి ఉందాం మనం అందరం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.